తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
లైంగిక ఆరోపణల నేపథ్యంలో అరెస్ట్ అయి ప్రస్తుతం జైల్లో ఉన్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు దిమ్మ తిరిగే షాక్ తగిలింది. 2022 సంవత్సరానికి గాను జాతీయ ఉత్తమ కొరియోగ్రాఫర్గా ఎంపికయ్యారు jani master. జైల్లో ఉన్న ఆయన అవార్డు అందుకోవడానికి కోర్టు అతడికి మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే నేషనల్ ఫిల్మ్ అవార్డు సెల్ ఆయనకు వచ్చిన అవార్డును రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇదే అంశం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. దక్షిణాది చిత్ర పరిశ్రమల్లో టాప్ కొరియోగ్రాఫర్లలో ఒకరుగా కొనసాగుతున్న జానీ మాస్టర్పై పెళ్లి పేరుతో నమ్మించి లైంగిక దాడికి దిగాడంటూ ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీంతో అతనిపై నార్సింగి పోలీసులు పోక్సో కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ప్రస్తుతం అతడు చంచల్గూడ జైల్లో ఉన్నాడు. ఇకపోతే 2022 సంవత్సరానికి గాను తమిళ నటుడు ధనుష్ హీరోగా నటించిన తిరుచిట్రంబలం చిత్రానికి jani master బెస్ట్ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డుకు ఎంపికయ్యారు. ఈ క్రమంలోనే అతడిపై లైంగిక ఆరోపణలు రావడం, పోలీసులు అరెస్టు చేయడం వంటివి జరిగిపోయాయి. అయితే ఈ నెల 8న ఢిల్లీలో jani master ఆ అవార్డును తీసుకోవాల్సి ఉంది. అందుకోసం అతడు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవడంతో రంగారెడ్డి కోర్టు పరిశీలించి ఈ నెల 6 నుంచి 9 వరకు మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది. కానీ ఈ నేపథ్యంలోనే నేషనల్ ఫిల్మ్ అవార్డు సెల్ ఆయనకు వచ్చిన నేషనల్ అవార్డును రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆయనపై లైంగిక ఆరోపణలు రావడంతోటే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. జానీ మాస్టర్కు వచ్చిన national award అనూహ్యంగా రద్దు కావడంతో ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది.